అనసూయాపతి అయినటువంటి అతడు అనసూయ సహితంగానే తపస్సును ఆచరించాడు. బహుకాలం తపస్సును ఆచరించాడు. ఎలాగంటే ప్రాణాయామేన సంయమ్య మనో వర్షశతం ముని. 100 ఏళ్ళు తపస్సు, 100 ఏళ్ళు అంటే అధిక కాలం అనుకున్నా పర్వాలేదు, బహుకాలం తపస్సును ఆచరించాడు. ఎలాగంటే అతిష్టదేకపాదేన నిర్ద్వంద్వ అనిల భోజన, కేవలం ఏకపాదం పైన ఉంటూ ప్రాణాయామ పరాయణుడి ద్వంద్వాతీత స్థితిలో ఆయన తపస్సును ఆచరించాడు. తపస్సును ఆచరించినప్పుడు ఎవరిని ఉద్దేశించి అంటే పరమాత్మను ఉద్దేశించి అన్నాడు. ఎవడా పరమాత్మ అంటే సృష్టి స్థితిలయ కారకుడైన పరమేశ్వరుడే అయినా. అందుకే సృష్టి స్థితిలయ కారకుడైన పరమాత్మని ఆరాధిస్తున్నాడు. సనాతన ధర్మంలో ఈశ్వరుడు ఒక్కడే, ఆయన్ని తెలియజేసే మంత్రం ఒక్కటే, అది ప్రణవం. ఆ ఈశ్వరుడు సృష్టి స్థితిలయ కారకుడైన ఒకే ఈశ్వరుడు, ఈశ్వరునే శరణంబు వేడిదన్ అన్నట్లుగా శరణం తం ప్రపద్యేహం యయేవ జగదీశ్వర, అది ఆయన ప్రధానంగా చెప్తున్న మంత్రం. ఎవడు జగదీశ్వరుడు అతన్ని శరణు వేడుతూ ఉన్నాను. ఎందుకు అంటే ప్రజామాత్మసమామహ్యం ప్రయచ్చత్వితి చింతయన్. ఆత్మసములైన అంటే తనతో సములైన, తనతో సములైన అంటే అత్రితో సములైన అనాలా, లేదా జగదీశ్వరుడితో సములైన? ఈశ్వరుడితో సమానం ఎవరుంటారండి? మనిషి వంటివాడు మనిషి ఉండొచ్చు, కానీ ఈశ్వరుడి వంటివాడు మరో ఈశ్వరుడు ఉండడు. ఎప్పుడు ఈశ్వరుడు ఒక్కడే. కానీ ఈశ్వరుడితో సమానమైన అని కూడా అనుకోవచ్చు. అటువంటి ఉద్దేశంతో అలాంటి సంతానం కలగాలని తపస్సును ఆచరించాడు మహానుభావుడు అత్రి మహర్షి. అలా తపస్సును ఆచరిస్తూ ఉంటే తప్యమానం త్రిభువనం ప్రాణాయామైధసాగ్నిన నిర్గతేన మునేర్మూర్ధ్న సమీక్ష ప్రభవస్త్రయ అని తపస్సు ఎంత గొప్పగా సాగింది అంటే ఆ తేజస్సు, తపస్తేజస్సు ఆ సహస్రార కమలం నుంచి వెలికి వచ్చి భాషించిందట. ఆ తేజస్సు యొక్క వేడిమితో ముల్లోకాలు తట్టుకోలేకపోయాయి. అప్పుడు ఆయన యొక్క తపస్సుకు సంతోషించి పరమాత్మ ప్రత్యక్షమయ్యాడు. ఏ విధంగా ప్రత్యక్షమయ్యాడో చూడండి. ముగ్గురు కనబడ్డారట ఆయనకు వచ్చి. వృషహంస సుపర్ణస్థాన్ స్వైస్వైశ్చిహ్నైశ్చ చిహ్నితాన్. వృషహంస సుపర్ణస్థాన్, వృషభవాహనంపై ఒకరు, హంసవాహనంపై ఒకరు, గరుడ వాహనంపై ఒకరు, వారి వారి చిహ్నములు ధరించి కనబడ్డారు. వారి వారి చిహ్నములు అంటే బ్రహ్మదేవుడు కమండలువు, అక్షమాల ఇత్యాదులతోనూ, అదేవిధంగా విష్ణువు శంఖచక్ర గదాపద్మధారి, శివుడు శూలాధ్యాయుధ సంపన్నుడై గోచరించారు. వారు చిరునవ్వు నవ్వుతూ ప్రశాంతంగా చూశారు ముగ్గురు కూడా. అప్పుడు వెంటనే వారు వచ్చినటువంటి ఆ నాదధ్వని కళ్ళు తెరిచి ఆ తేజస్సు ఒక్కసారి భరించలేక కాసేపు కళ్ళు మూసుకుని నెమ్మదిగా మళ్ళీ కళ్ళు తెరిచేట అత్రి. అంటే సాక్షాత్కారం ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ చూడాలి. ముందుగా ఆ తేజస్సు కంటితో చూడలేక మళ్ళీ కళ్ళు మూసుకుని నెమ్మదిగా ఆ తేజస్సుకి కనులు అలవాటయ్యే వరకు ఉండి అప్పుడు చూసేటప్పటికల్లా ముగ్గురు మూర్తులు గోచరించగానే గొప్ప ప్రశ్న వేశాడు. విశ్వోద్భవ స్థితి లయలు చేసేటువంటి మీ ముగ్గురికి నమస్కారము. నేను ఇప్పుడు ఎవరిని ప్రార్థిస్తున్నానో వారు మీ ముగ్గురులో ఎవరు అని అడిగాడండి. ఈ ప్రశ్న చాలా గొప్ప ప్రశ్న, ఇది తెలుసుకోవాల్సింది.
తే బ్రహ్మ విష్ణు గిరిశా ప్రణతోస్మ్యహం వహ తేభ్య కయేక భవతాం మ ఇహోపహూత. ఇది ప్రశ్న. అంటే నేను జగదీశ్వరుడిని ఎవరినైతే ఆరాధిస్తున్నానో అతడు మీ ముగ్గురులో ఎవరు? మనకి ఈ ప్రశ్న ఉంటుంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు గొప్పవారనేది ఇక్కడ సమాధానం దొరుకుతుంది. ఇక్కడ అద్భుతమైన స్తోత్రం కూడా చేస్తాడు వారిని ఉద్దేశించి. అప్పుడు ముగ్గురు చిరునవ్వు నవ్వు ఒకటే మాట అన్నారు, నువ్వు ఎవరినైతే ఉద్దేశించి తపస్సు చేసావో అతడే మేము ముగ్గురు అన్నారు. దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ముగ్గురు ఒక్కరే అని. అంటే ఒకడే ముగ్గురు అయ్యారు ఆ మాటకొస్తే. ఒకడే ముగ్గురు అయ్యారు అనే విషయం మన ఉపనిషత్ సిద్ధాంతం అండి. ఇది తెలుసుకుంటే భారతీయులు అనేకాన్ని ఆరాధించడం కాదు, ఏకత్వాన్ని ఆరాధిస్తున్నాడు. అనేకంలో ఏకాన్ని చూడడం జ్ఞానం, అదేవిధంగా ఏకంలో అనేకాన్ని దర్శించడం విజ్ఞానం అని ఒక నిర్వచనం చెప్పారు. ఇది కూడా శాస్త్రంలో మరొక నిర్వచనం, రెండూ గొప్పదే, ఈ రెండూ తెలుసుకోవాల్సిందే. కానీ అనేక దేవతలు నమస్కరిస్తున్నా ఒకే పరమేశ్వరుని యొక్క శక్తిని స్పృహ ఉంటే మన ఏకేశ్వరోపాసకులమే. ఆ ఏకేశ్వరుడే మనల్ని అనుగ్రహించడానికి అనేక దేవతలుగా వచ్చాడు కనుక సర్వదేవ నమస్కారము చేసుకుంటాం మనం. ఇది తెలుసుకోగలిగితే సనాతన ధర్మంలో సర్వదేవతారాధన అంటే ఏమిటో తెలుస్తున్నది. ఇక్కడ ఒకే పరమేశ్వరుడు. అదే నిన్నటి రోజున మనం నైమిషేయ మహర్షులకి స్వామి దర్శింపజేసినటువంటి బహురూపముల యొక్క మర్మము కూడా అదే. ఇక్కడ ఆ విషయాన్ని అంత చక్కగా చెప్పాడు. నువ్వు ఎవరిని ఉద్దేశించి తపస్సును ఆచరిస్తున్నావో అదే మేము ముగ్గురు మూను అన్నారు. ఇక్కడ మూడు అంటే మూడు అక్షరాలు విడదీయండి, అకార ఉకార మకారాలు కలపండి, ఓంకారమే అంతే. విడదీస్తే మూడు అక్షరాలు, కలిపితే ఒకే అక్షరం. ఏ ఒక్క అక్షరం ఉందో అదే మూడుగా కనబడుతుంది, ఏ మూడున్నాయో అదే ఒకటయ్యింది. కనుక బ్రహ్మం అంటే ఒకటే. ఏమిటయ్యా అంటే యతోవా యమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ప్రయత్యభిసంవిశంతి. ఇది ఉపనిషత్తు ఇచ్చిన నిర్వచనం. ఎవరి నుంచి ఈ జగత్తంతా కలుగుతున్నదో, ఎవరి వలన కలిగి ఉన్నదో, ఎవరి యందు లయమవుతుందో అతడే బ్రహ్మము. వీళ్ళు ముగ్గురా అండి? మూడు ఒకరి ఎందే జరుగుతున్నాయి. ఇది ఎప్పుడు స్పృహలో ఉండాలి. ఇదొక్కటి స్పృహలో ఉంటే భాగవతం విన్నా, విష్ణు పురాణం విన్నా, శివపురాణం విన్నా మన మనస్సు చలించదు. మూడు ఒకటే అని తెలుస్తున్నది. ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్పబడుతున్నది. ఆ మూడు ఎవరో అతడు, అతడి పేరు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే ఈ లోకానుగ్రహార్థం మూడయ్యాడు. ఆ మూడుటినికి నమస్కారం, మూడు ఒకడని, ఒకడే మూడని నమస్కారం. ఈ ఒక్క కథలో ఉన్న సన్నివేశం తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారంగా మా అంశాలతోనే నీకు తనయులు కలుగుతారు అని చెప్పి ముగ్గురు అంతర్ధానమయ్యారు. వారి వరం ప్రకారం అత్రి అనసూయలకి సంతానం కలిగినది. ఆ సంతానంలో సోమోభూత్ బ్రహ్మణోంసేన దత్తో విష్ణోస్తు యోగవిత్ దుర్వాసా శంకరస్యాంశో నిబోధాంగిరస ప్రజాహ.
మొట్టమొదటిగా చంద్రుడు బ్రహ్మాంశతో కలిగాడు, విష్ణువు యొక్క అంశతో యోగీశ్వరుడైన దత్తుడు కలిగాడు, శివాంశతో దూర్వాసుల వారు కలిగారు. ఇది మూడు చెప్పారు ఇక్కడ. ఇందులో విశేషించి మనకి ఇతర పురాణముల యందు కూడా చెప్పబడుతున్న అంశం ప్రకారంగా ఆ చంద్రలోకం ఏదుందో అది ఊర్ధ్వలోక సుఖములకు ప్రధానమైనటువంటిది. దానికి బ్రహ్మదేవుడు అధిపతిగా ఉన్నాడు ఇక్కడ. అతడే ఆత్రేయుడు అని చెప్పబడుతున్నాడు. అత్రి తనయుడు కనుక ఆత్రేయుడు, ముగ్గురు ఆత్రేయులు ఆ మాటకు వస్తే. ఇక దూర్వాసులు వారు, ఇది ప్రస్తుతం దూర్వాసుల వారి యొక్క సబ్జెక్ట్ కాదు కనుక చెప్పట్లేదు, కానీ దూర్వాసులు కూడా మహాయోగీశ్వరుడు, గొప్ప ఆచార్యుడు. అటు వేదాంత మార్గంలోని, అవధూత మార్గంలోని, శ్రీ విద్యాది ఉపాసనా మార్గాల్లో కూడా దూర్వాసులు వారు ఆచార్య స్వరూపము. ఆ మాటకొస్తే శ్రీ విద్యలో దత్తుడు వారు ఆచార్యమూర్తి. అదొక రహస్యం. ఇది తెలియాలంటే త్రిపురా రహస్యం. అది ఇక్కడ త్రిపురా రహస్యం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారు పరశురాములకు ఉపదేశించినది. అదంతా శ్రీ విద్యా మర్మములే. ఉపాసనాఖండం, మాహాత్మ్యఖండం, జ్ఞానఖండం అనే పేరుతో లీలాఖండం కూడా ఉన్నది. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వైభవాన్ని చెప్పినవాడు దత్తాత్రేయ స్వామి వారి. అందుకే అమ్మవారి భక్తులకు దత్తాత్రేయుడు ఆచార్యమూర్తి. దత్తాత్రేయుని అనుగ్రహం ఉంటే అమ్మ అనుగ్రహం మరింత లభిస్తుంది. ఇక దూర్వాసుల వారి గురించి చెప్పాలంటే ఇది ప్రస్తుతం విషయం కాదు, కానీ దూర్వాసుల వారు మన క్రోధభట్టారకుడు అని పేరు ఆయనకి. అది లోకోపకారార్థం వినియోగించే కోపమే అది. అది నమస్తే రుద్రమన్యవే అన్నట్లు ఆ మన్యుశక్తి ఏది ఉందో అదే ఆయన. అయినప్పటికీ అపార కరుణానిధి బ్రహ్మజ్ఞాని. ఆయన కూడా ఉన్మత్త మార్గావలంబి అయి వెళ్ళాడు అని ఒక మాట మనకి కనబడుతున్నది. అంటే అవధూత మార్గావలంబి. అందుకే ఆయన కూడా గోచరించే విధానాలు అనేక రకాలుగా ఉంటాయి. ఈ దుర్వాసుడు కథ భాగవతంలో ప్రధానమే, రామాయణంలో కూడా ప్రధానంగా మనకు కనబడుతూ ఉంటుంది. అలాంటి దుర్వాస మహర్షి ఆర్యాద్విశతి, అదేవిధంగా అద్భుతమైనటువంటి పరశంభు మహిమ్నస్తవము ఇత్యాది గ్రంథములు రచించారు. ఆర్యాద్విశతి ఒకటి, పరశంభు మహిమ్నస్తవం రచించింది ఆయనే. అదేవిధంగా దేవీ మహిమ్నస్తవం రచించారు.